హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అండి రవ్వతోటి వడియాల్ని ఎలా ఈజీగా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. సమ్మర్ స్టార్ట్ అయిన అప్పుడు పెట్టేసుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నది సబ్బియ్యం అండి, సగ్గు బియ్యం అని కూడా అంటారు కదా. ఈ సగ్గు బియ్యము ఇలా ఒక చెంబు నిండా తీసుకున్నాను నేను. మంచిగా 1-2 సార్లు వాష్ చేసుకొని 1కి 3 చొప్పున వాటర్ పోసుకొని కాస్త నాననిచ్చి ఉడికించుకోవాలండి. ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తే అంటుకోకుండా నీట్గా ఉడుకుతాయండి. బాగా సగ్గుబియ్యం ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా చూశారు కదా, ఇది బాగా ఉడికిపోయిందండి. ఇక దీన్ని పక్కన ఉంచేసుకుందాము. నేను ఇప్పుడు పెడుతున్న vadiyalu బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వతో చేస్తున్నాను అనమాట. ఒక గిన్నెకి 7 గిన్నెలు చొప్పున నీళ్లు అవసరమవుతాయండి. 7 గిన్నెల్లో 5 గిన్నెల నీళ్ళని ముందుగా మరిగించుకోవాలి. మిగతా 2 గిన్నెలని రవ్వలో కలుపుకోవడానికి పక్కన ఉంచుకోవాలి. అది మరుగుతూ ఉంటాయి వాటర్. ఇక్కడ ఇలా తగినన్ని పచ్చిమిర్చి, జీలకర్రని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇంగువ పొడి కూడా అవసరమవుతాయండి. ఒక స్పూన్ నిండా ఇంగువ పొడిని కూడా తీసుకున్నాను. ఇలా నీళ్లు మరిగేటప్పుడు ఆ పచ్చిమిర్చి మిశ్రమం ఇంకా ఇంగువ పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలి. నీళ్లు బాగా తెరిలేటప్పుడు వేసుకోవాలన్నమాట. ఒకసారి అంతా కలిపేసుకున్నాను. ఇక్కడ ఇందాక 2 గిన్నెలు నీళ్లు ఆపాను కదా, అది ఇప్పుడు రవ్వలో కలుపుకోవాలి. అంటే డైరెక్ట్గా మనం వాటర్లో రవ్వను పోసేస్తే ఉండలు కడతాయన్న ఉద్దేశంతో 2 గిన్నెల నీళ్ళని రవ్వలో కలుపుకోవడానికి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నీళ్లు మరిగేటప్పుడు తగినంత ఉప్పు సరిపడా కళ్ళుప్పుని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం రవ్వని ఇలా కలుపుతూ ఇంకొకళ్ళు పిండిని కలుపుతూ ఉండాలండి. ఇద్దరు అవసరం అవుతారు ఇక్కడ. ఇలా కలుపుకుంటూ పోసుకోవాలండి, లేదంటే పిండి ఉండలు కట్టేస్తుంది. చూసారు కదా, ఇలా కళాబిళ్ళ ఉడికేటప్పుడు అప్పుడు మనము సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటాయండి వడియాల్లో ఎప్పుడైనా సరే. సగ్గుబియ్యం వేశాక అడుగు అంటుకోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇక్కడ కాస్త మనం మంట తగ్గించేసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఈ టైంలో అడుగు పట్టేస్తుంది. ఇంక ఈలోగా ఇక్కడ పంచెలు ఉంటాయి కదా, కాటన్ పంచెలు, వీటిని వాష్ చేసుకుంటున్నానండి. తడిపేసి ఇలా గట్టిగా పిండేసుకొని పంచెల మీద పెట్టుకోవాలన్నమాట. అంటే చాలామంది సిల్క్ కవర్లో కూడా పెట్టుకుంటారు, తీయడానికి ఈజీగా వచ్చేస్తాయి. కాకపోతే ఇట్లా వేడి వేడిది సిల్క్ కవర్ అంత హెల్తీ మంచిది కాదు అనే ఉద్దేశంతో ఇంకా కాటన్ క్లాతుల మీదే అమ్మ పెట్టమన్నారనమాట. ఇంకా అందుకని పంచెల మీద పెడుతున్నారు. పాతకాలంలో ఇలాగే పెట్టేవాళ్ళండి. అప్పట్లో చీరల మీద, కాటన్ చీరల మీద, పంచెల మీదే పెట్టేవాళ్ళు అనమాట. ఇంకా అలాగే ఫాలో అయిపోయాము.
ఇలా పిండి ఆరిపోకుండా గబగబా పెట్టేసుకోవాలండి. ఇక ఇక్కడ మాకు సింధు పిల్లలు అందరూ హెల్ప్ చేశారు ఆ రోజు. ఇంకా ఒకవేళ పిండి చిక్కబడిపోతే రెడీగా మనము హాట్ వాటర్ని ఉంచి పెట్టుకుంటే మరీ చిక్కబడిపోతే అందులో యాడ్ చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న గిన్నెల్లోకి తీసేసుకొని తలా ఒక గిన్నెలో పెట్టేసుకుంటున్నారు. ఇక్కడ చూసారా, ఇది కొంచెం చిక్కబడిందని ఒక బొట్టు నీళ్ళు యాడ్ చేసింది సింధు అక్కడ. ఇలా అంతా ఎండలో ఎండిపోయాకండి నైట్కి కూడా కొంచెం తడి ఉంటుంది అనమాట. ఇంకా ఇంట్లోనే మనం ఫ్యాన్ల కింద పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ డే అండి, ఇది నెక్స్ట్ డే ఇలా పంచెని ఇలా వెనక్కి తిప్పి కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ ఆ వడియాలన్నింటినీ ఒలిచేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయండి. చూసారా, ఇలా అన్నింటినీ ఒలిచేసుకోవాలి. ఇవి తడిపడం వల్ల మళ్ళీ vadiyalu కొంచెం తడి తడిగా అవుతాయండి. వాటిని మళ్ళీ మనము ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక పూట ఎండబెడితే సరిపోతుందండి, బాగా డ్రై అయిపోతాయి. ఒక్కరోజు కష్టపడితే మనం 1 ఇయర్ పాటు అసలు ఇంకా కొనుక్కోక్కర్లేదనమాట షాపుల్లో, ఈజీగా చేసేసుకోవచ్చండి. కాకపోతే మనకి ఇంకా ఒకళ్ళిద్దరు తోడు ఉంటే ఇంకా అసలు చేసినట్టు కూడా ఉండదనమాట, అలసట ఉండదు. ఇట్లా అన్నింటినీ మంచిగా ఒక ఎండలో ఎండబెట్టేస్తే మంచిగా డ్రై అయిపోతాయండి. నేను వరిపిండితో కూడా vadiyalu పెట్టానన్నమాట, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇవన్నీ ఇలా ఒక సైడ్ ఎండబెట్టుకుంటూ ఇంకో పచ్చి ఒలిచే కొద్దీ ఇంకొక వైపు పోసేసుకుంటున్నాను అనమాట. బాగా ఎండబెట్టుకోవాలండి. ఇప్పుడు వేయించి చూపిస్తున్నాను. ఆయిల్ని ఎప్పుడైనా సరే అండి కాస్త హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అప్పుడు vadiyalu వేయించుకుంటే బాగా వేగుతాయండి. ఒక వన్ డే మనం కష్టపడితే ఈ మనకు 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవచ్చు. కాకపోతే ఈ వడియాలండి మరీ గాలి స్టార్ట్ అవ్వకముందే స్టార్ట్ చేసుకోవాలండి. ఎక్కువగా మనకి పరమట గాలి స్టార్ట్ అయ్యాక పెట్టుకుంటే దుమ్ము ధూళి అంతా వచ్చి పడే అవకాశం ఉంటుంది కదా, అందుకని గాలి స్టార్ట్ అవ్వకముందే పెట్టుకోవాలన్నమాట. బాగా క్రిస్పీగా బాగుంటాయండి ఇవి. చూసారా ఎంత బాగా వచ్చాయో. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.